భయాందోళనకు గురవుతున్నారు. ఇకనైనా రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళంతా అక్కడ ఉన్నటువంటి సమస్య ఏమిటో పరిష్కరించి ఆ యొక్క ఆ యొక్క దెప్పూరు రైతులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నాలుగు పంచాయతీలు పెదకండపల్లి, కిల్తంపాలెం, బొడ్డవార, చినకండపల్లి, ఈ నాలుగు పంచాయతీల ల్యాండ్కి సంబంధించినటువంటి సమస్య అయితే పెద్ద తీవ్రతరంగా ఉంది. ఈ సమస్యలన్నింటినీ కూడా సమగ్రంగా రైతులతో రైతులను సమీకరించి రైతు సమస్యలు పరిష్కారం దిశగా ఆలోచించమని మేము డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ కలెక్టర్ గారికి. ఇంకా తవ్విన కొలది ఈ యొక్క జిందాల వ్యవహారము అక్కడ తవ్విన కొలది జిందాల సమస్యలు పైకి వస్తున్నాయే కానీ అక్కడ సమస్య అయితే పరిష్కారం కావలే కావటం అవలేదు. సమగ్రంగా దర్యాప్తు జరిపించి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతులకు తగు న్యాయం చేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.